బాసర ట్రిపుల్ ఐటీలో విద్యార్థులు మళ్లీ రోడ్డెక్కారు. ఏడో రోజు తమ ఆందోళనలు కొనసాగిస్తున్నారు. క్యాంపస్ గేటు ముందు నిరసన తెలుపుతున్నారు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉండటంతో గొడుగులతోనే బైఠాయించారు. నిన్న రాత్రి విద్యార్థులు జాగరణ దీక్ష చేశారు. అర్ధరాత్రి విద్యార్థులతో అధికారులు జరిపిన చర్చలు విఫలమయ్యాయి. స్టూడెంట్స్ క్లాసులకు హాజరు కావాల్సిందేనని డైరెక్టర్ ఆదేశాలు జారీ చేయగా డిమాండ్లు నెరవేర్చే వరకు ఆందోళన విరమించేది లేదని విద్యార్థులు స్పష్టం చేశారు.
ఎన్ని పురుగులు అందులో? హాస్టల్లో అమ్మాయిలు ఒక్క రోజు కాదు, ఒకరిద్దరు పోతే పురుగులు కాదు, ఎన్ని ప్రతి ప్లేట్లో పురుగులే. సాంబార్లో పురుగు, అన్నంలో పురుగు. ఎలా తినాలి పురుగులు అన్నం? మేము కూడా వాళ్ళ పిల్లలు లాంటి వాళ్ళమే కదా, ఇలాంటి ఫుడ్ పెడతారా మాకు? చూడండి క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ కూడా ఉండదు ఆ రైస్. కింద చూడండి. ఇలాంటి ఫుడ్ ప్రొవైడ్ చేస్తే ఎలా హెల్తీగా ఉంటారు పర్సన్స్?
ఒక్కసారి మీరు ఫుడ్ని చూడండి, ఎంత దరిద్రంగా ఉందో చూడండి, ఎన్ని పురుగులు ఉన్నాయో చూడండి. ఎన్నో సార్లు కంప్లైంట్ చేసినాం, ఒక్కసారి కూడా రెస్పాండ్ అవ్వలేదు. కడుపులు నొప్పి లేస్తున్నాయి ఒక్కొక్కళ్ళకి.